వివిధ శాఖలలో ఉన్న ఎస్సీ, ఎస్టీ పెండింగ్ కేసులను త్వరగా పరిష్కరించాలని SC ST commission chairman Bakki Venkataiah సంబంధిత అధికారులను ఆదేశించారు. యాదాద్రి భువనగిరి జిల్లా కార్యాలయంలో నేడు సమీక్ష సమావేశం జరిగింది. ముందుగా SC ST commission chairman Bakki Venkataiah police శాఖ వారిచే గౌరవ వందనం స్వీకరించారు.
ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీల సమస్యల పట్ల అధికారులు మానవతా దృక్పథంతో పనిచేసి ప్రజలకు న్యాయం జరిగేలా చూడాలన్నారు. మానవ సేవయే మాధవ సేవగా ఆత్మగౌరవంతో పనిచేయాలన్నారు. వివిధ శాఖలకు కేటాయించిన వాటాలకు అనుగుణంగా నిధులు ఖర్చు చేయాలని అధికారులకు సూచించారు. కుల ధృవీకరణ పత్రాలు తదితర జారీ చేసే విషయంలో అలసత్వం వహించరాదన్నారు. గ్రామాల్లో సమస్యల పరిష్కారానికి జూలై మాసం నుండి కార్యాచరణ రూపొందించుకుని ప్రతి నెల చివరి శనివారం పౌర హక్కుల దినోత్సవం నిర్వహించి తహసీల్దార్, పోలీసు అధికారులు తప్పనిసరిగా హాజరై ప్రత్యేక శ్రద్ధ చూపాలని కలెక్టర్కు సూచించారు. జిల్లాలోని సమస్యలను తెలుసుకునేందుకు వీలుగా 3 మాసాలకు ఒకసారి డీవీఎంసీ సమావేశాలు నిర్వహించి సంబంధిత శాఖల అధికారులు పాల్గొని సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ఆయన తెలిపారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీకి కేసులు తదితర సంబంధించిన కేసులను త్వరగా పరిష్కరించాలన్నారు. ఎస్సీ ఎస్టీలకు సరైన న్యాయం జరిగేలా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. కార్పొరేషన్ల ద్వారా వచ్చే పథకాలు అర్హులైన పేదలకు అందేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని ఆయన సూచించారు. పదోన్నతుల్లో ఎస్సీ ఎస్టీలకు రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించాలన్నారు. ప్రభుత్వ ఉద్యోగంలో ఆర్ఓఆర్ పాటించుకుంటే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. జిల్లా కలెక్టర్ హనుమంతరావు మాట్లాడుతూ జిల్లాలో వివిధ శాఖలలో ఉన్న ఎస్సీ ఎస్టీకి సంబంధించిన పెండింగ్ కేసులను పరిష్కరించేందుకు ప్రత్యేక శ్రద్ధ చూపడం జరిగిందని కమిషన్కు తెలిపారు. కమిషన్ చెప్పిన సూచనలు, సలహాలు తూచా తప్పకుండా పాటిస్తామన్నారు.
అన్ని శాఖలపై సమగ్రంగా రివ్యూ చేసినాం. మరి హనుమంతరావు పైన తెలియజేసాం. ఎట్లా ఎట్లా చేసిన చూడు, స్క్రీన్ ప్లే, తర్వాత బుక్లెట్స్ తయారీ, సిస్టమేటిక్. ఇప్పుడు ఆయన దగ్గర రివ్యూ చేయాలంటే ఇప్పుడు నా 5 గంటలైనా సరిపోదు రివ్యూ, అంటే నాకు తయారు చేసిన ఎజెండా. కానీ మేము దయచేసి మీరు అందరూ మన్నించాలి. ఈరోజు కొంచెం స్పెషల్గా ఈ రివ్యూ మీటింగ్ క్యాన్సిల్ చేయమన్నారు మా మంత్రి గారు, సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు. ఈరోజు చాంబర్ పోతున్నా 9-10 గంటలకే మీరు రావాలని వస్తామని మాకు సాయంత్రం పిలిపించింది మా అందరు కమిషన్ మెంబర్లను. లేదు సార్ తప్పకుండా, ఎందుకంటే దేవుని మీద మేము అనుకున్నాం, 32 జిల్లాలు పూర్తి చేసుకున్నాం. మా సెంటిమెంటు మా కలెక్టర్ గారు అడ్వైస్ తీసుకున్నాము. 33 జిల్లాలు 32 అయిన తర్వాత మీరు శనివారమే రావాలి. శనివారం వస్తే మీకు లక్ష్మీనరసింహ స్వామి ఆశీస్సులు మీకు ఉంటాయి, తప్పకుండా మీరు దర్శనం చేసుకొని ఇక్కడ రివ్యూ చేయాలని చెప్పి అన్నారు. సార్ దయచేసి దేవుని సెంటిమెంట్ మేము క్యాన్సిల్ చేసుకోలేము, ఎట్లయినా చేసి మేము 2 గంటల వరకు వస్తాం మీ చాంబర్కి అని చెప్పినాం. తప్పకుండా 2 గంటలకు రావాలి, ఇక్కడ లంచ్ చేయాలని చెప్పి కూడా నాకు మాకు నిర్బంధం పెట్టింది మంత్రి గారు. ఇక్కడ లంచ్ చేయలేము సార్ అని చెప్పి చెప్పినాం. దయచేసి ఇప్పుడు మంత్రి గారి దగ్గరికే పోవాలి సరాసరిగా. సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి అకుల లక్ష్మణ్ గారి దగ్గరికి ఎక్కడ ఉంటే అక్కడ పోవాలి, సెక్రటరీ ఇంకా ఇంటికాడ. అందుకే మేము రివ్యూ సరే ఇంపార్టెంట్ శాఖలు చేసినాం. మళ్ళీ వచ్చినప్పుడు తప్పకుండా అన్ని శాఖలపై సమగ్రంగా మనం చేసుకుందాం. నేను ఒకటే కోరుతా ఉన్నా ఏంటంటే, నేను ఎస్సీ కమిషన్ చైర్మన్ అయిన తర్వాత అందరు కలెక్టర్లు డీసీలకు DO letter రాసిన. ఏమనంటే ప్రతి నెల చివరి వారంలో సివిల్ రేట్లు జరపాలి, ప్రతి 3 నెలలకు ఒకసారి డీవీఎంసీ మీటింగ్ పెట్టుకోవాలి. మరి మాకున్న సమాచారం ప్రకారం మరి డీవీఎంసీ మెంబర్లు కూడా చాలా యాక్టివ్గా లేడా, ప్రతి 3 నెలలకు సమావేశం జరుగుతున్నాయి. మొన్ననే నెల కిందనే 20 రోజుల సమావేశం జరిగినట్టు మాకు సమాచారం ఉన్నది.